హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి మా తొమ్మిది అవుతుందా, తొమ్మిది దాటింది. ఎండాకాలం కదండి, ఇక నాకు మూడు నాలుగు ఆ టైంలో నిద్ర పడుతుంది ఎండాకాలం. ఎందుకంటే పదకొండు దాకా మేలుకోవాల్సి వస్తుంది. లేటుగా నిద్రపోవడం కదా, లేటుగా లెగుస్తున్నాం. మా చిన్న వచ్చేసి అంట్లు దోముతా ఉంది. ఏమో హాయ్ చెప్పు నాన్న చిన్ని. మా అమ్మాయి వచ్చేసి అంట్లు దోముతుంది. ఇక నేను వచ్చేసి దోశలోకి చట్నీ చేస్తా ఉన్నా. కరెంటు పోయింది, కరెంట్ వస్తే కరెంట్ వస్తే ఎప్పుడు రుబ్బాలో, కరెంట్ ఎప్పుడు వస్తుందో. కనీసము అది అది ఎంత రోలు కూడా లేదు. రోల్ అన్నా ఉంటే మంచిగా రోట్లు వేసి రుబ్బేసేసుకోవచ్చు మంచిగా, రోల్ అన్నా ఉంటే. ఇప్పుడు రోల్ లేదు. ఇప్పుడు ఎట్లా చేయాలో, కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏమో. తెగ తీస్తున్నాడు ఈ మధ్య కరెంట్, మరి ఎండాకాలం అనో ఏమో మరి తెగ తీస్తా ఉన్నాడు. ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూపెట్టు. వచ్చినవేందే
సంతకు పోయినాను, ఆడ తక్కువ దొరికింది.
సంతకు పోయినావా?
సంతకు పోలే, రాంగా బజార్లోనే.
రాంగానా? మంచిగా పుంజు పట్టుకొచ్చినావుగా.
రెండు కిలోల పైన ఉంది.
రెండు కిలోల పైన ఉంటుందా? ఏయ్ నన్ను పొడిచిద్దేమో. దీన్ని ఏం పెంచుకుందామా, కోసేద్దామా?
ఏం వద్దు ఇది,
వద్దా, కోసేస్తావా?
ఇంకా కొద్దిగా డల్ ఉంది.
కొంచెం డల్, ఎండాకాలం కదా, డల్లే ఉంటుంది.
పెట్టండి నీళ్ళు,
నీళ్ళు పెట్టేసింది పొయ్యి మీద,
కత్తిదే కోసేద్దాం నీళ్ళు కత్తి.
నీళ్ళు కత్తే. ఎండాకాలం కదా, పొద్దున్నే స్నానం చేయాలి కంపల్సరిగా, ఖచ్చితంగా. ఆ చెమటకి అసలు ఉండలేము. రాత్రి ఇంట్లోనే కదా పడుకునేది, ఇక చెమటలు పడతానంటే. ఇంకా టిఫిన్ అయితే వేసేసినా తినేసారు. మా సాయి మా సాయి స్కూల్లో ఆయన మధ్యాహ్నం వస్తాడు. మా వారిని చూపిస్తాను మీకు ఏం చేస్తున్నాడు. మావయ్య
పనిలే.
ఆయన నాటుకోడి తీసుకొచ్చాడు. ఎండకి అసలు తినకూడదు, కానీ మాకు దొరకవు అసలుకి, మాకు దొరకవు. ఇక దొరికినప్పుడే తినాలి, చేసేదేం లేదు. దొరకవు అసలుకి, ఎండకి తినకూడదు నాటుకోడి ఎక్కువ. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా ఆగండి. కాల్చి నాకు పసుపు రాయాలా?
బొచ్చంతా తీసాడు, చూపిలేదులేండి ఎందుకు మళ్ళా అని చూపిలేదు. ఇంక అంతా కాల్చేదైతే వీడియో తీస్తున్నా. కాల్చడం అయితే అయిపోయింది. ఇక పసుపు వేసి రుద్దుతున్నాడు.
పసుపు మంచి యాంటీబయాటిక్.
లుంగి మీద వేసుకోవద్దు, మళ్ళీ ఎర్రంగా అయిపోద్ది పసుపు మరకలు పడ్డాయి అంటే. వస్తుందా?
చాలే మస్తుగా వచ్చేసింది.
చాలా నీట్గా పసుపు రాసి మంచిగా కట్ చేసేసాడు. చెక్క పెట్టుకొని కింద ఇదిగోండి మళ్ళీ నీట్గా కడిగేస్తున్నాడు. కొంచెం చెక్క పొట్టు ఏమైనా అంటుకొని ఉంటుంది కదా అని అడగమని చెప్పిన. ఇదిగోండి చికెన్ అయితే కట్ చేసి పెట్టాడు కదా నీట్గా, చూపించిన కదా మీకు అంతా. దానికి వచ్చేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసిన. ఇంకా నాకు ఇంకా దబర కూడా పెట్టిన పొయ్యి మీద. ఇక వంట చేస్తా స్టార్ట్ చేయాలి. ఇకనా మీరైతే ఎలా చేస్తారో నాటుకోడి మీకు చూపిస్తానే నేను మాట్లాడతాను. మీరైతే ఎలా చేస్తారో నాటుకోడిని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను చేసే పద్ధతి ఇప్పుడు మీకు చూపిస్తున్నా. నీసు కాబట్టి ఖచ్చితంగా కాస్తంత ఆయిల్ ఎక్కువే పడాలి.
ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి చెక్క లవంగా పట్టంటనే. ఇక ఇవి వేగడానికి నేను ఎప్పుడు చెప్పే మీకు టిప్పు సాల్ట్. టమోటా అయితే వేయటలేదండి, ఇది నాటుకోడి కర్రీ కాబట్టి. మామూలు బాయిలర్ కోడి అయితే ఖచ్చితంగా వేస్తాను నేను. ఇదిగోండి ఇందాక మనం చికెన్కి పట్టించాం కదా పసుపు, కాస్తంత చూసే వేసుకుంటే దాంట్లో పసుపు ఉంది కాబట్టి మళ్ళీ అది వేడి ఇది వేడి అన్నీ వేడి ఎఫెక్ట్ తగిలిందంటే మళ్ళీ ఇబ్బంది పడతాం. నేనైతే చూసే వేసుకున్నా, కొద్దిగా పసుపు కూడా వేసిన. ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా వేసిన. అల్లం పేస్ట్ కూడా బాగా ఆయిల్ ఫ్రై అయితే పచ్చి వాసన అంతా పోతుంది కాబట్టి బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఆనియన్స్ అల్లం పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది మంచిగా. అల్లం పేస్ట్ బాగా ఆయిల్ ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అంతా పోతుంది కదా. సరిపడా కారం వేసుకోండి, పిల్లలు తినేది ఎండాకాలం, సరిపడా కారం వేసుకోండి. కొద్దిగా ఎక్కువ పడిందంటే ఎండలకు తినలేరు పాపం పిల్లలు. బాగా ఆయిల్ ఫ్రై చేసి ఆమె వాటర్ పోస్తాను నేను. బాగా ఆయిల్ మగ్గాల చికెన్ వచ్చి. ముందు ఆయిల్ అయితే కాస్త మగ్గబెట్టేద్దాం చికెను, మంచిగా నీసు స్మెల్ అంతా పోతుంది కదా. కారం వేసిన ఉప్పు పసుపు అల్లం పేస్టు బాగా చికెన్కి అయితే పట్టించేసి, ఇదిగోండి చికెన్కి అయితే పట్టించేస్తా. ఏమైనా బాగా ఆయిల్లో కానీ మగ్గింది అనుకో ఇద్దాంది. ఆయిల్ కానీ మగ్గి మగ్గినాక ఇప్పుడు వాటర్ పోస్తా. ఒక్క పది నిమిషాలు మంచిగా మగ్గాల, అన్నీ పట్టేస్తాను అనమాట ముక్కకి. కానీ వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇదిగోండి ఆయిల్లో బాగా ఒక టెన్ మినిట్స్ ఖచ్చితంగా పెట్టిన, బాగా ఆయిల్లో మగ్గనిచ్చేసిన చికెన్ అంతా.
ఇందాక మనం ఆనియన్స్లో ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసినాం కదా, చూస్తే ఇప్పుడు సాల్ట్ సరిపోయి లేదు, కారం అయితే కరెక్ట్గా సరిపోయి ఉంటుంది నాకు తెలిసి. నేను వేసిన దానికి చాలా చప్పగా ఉంది. ఇందాక మనం ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసినాం కదా, చూసి వేసుకోండి. ఉప్పు కారాలు చూసి వేసుకోవడం చాలా మంచిది. సాల్ట్ కూడా వేసేసిన, బాగా పది నిమిషాలు బాగా మగ్గబెట్టేసిన ఆయిల్లోనే. వచ్చేసి మా పిల్లలు అన్నీ బాటిల్ మొత్తం వాటర్ పోసి బాటిల్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఇంకేం చేస్తా, బిందుకే నింపుకున్నా. కొద్ది నాటుకోడి కదా, కొంచెం వాటర్ ఎక్కువే పడాలి. అందులో నాటుకోడి నాటుకోడి వచ్చేసి సూపే బాగుంటుంది కదా, ఇగురు ఇగురు మీద ఫ్రై మీద బాగా సూప్ పెట్టుకుంటేనే బాగుంటుంది కదా, అందుకు కొంచెం వాటర్ ఎక్కువే పోస్తున్నా. ఇదిగోండి కొద్దిగా ఎక్కువే వాటర్ పోసిన సూప్ కోసం అని, కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుందని. ఇంకా మూత పెట్టేసేద్దాం కదా, ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే కుక్ అయిపోవచ్చు నాకు తెలిసి. ఇదిగోండి మనకి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నూనె అంతా తేలింది కదా కర్రీ, దగ్గర ఇంకా పడిపోయింది, దగ్గర పడిపోయింది రే. దాంట్లో వచ్చేసి ఇదిగోండి కొబ్బరి పొడి, కొబ్బరి పొడి వేసినాం కదా. ఇదిగోండి ఇంకా లాస్ట్లో ధనియాల పొడి. ఇది వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు వేసి పట్టిన ధనియాల పొడి అండి. ఇది వచ్చేసి నేను ఇంకా అంతకన్నా ఎక్కువ ఏమి వేయను ధనియాల పొడిలో. నేను మ్యాక్సిమం అన్ని కూరల్లో ఈ మసాలా వేసుకుంటా, మిరియాలు ఇంకా అవన్నీ ఏం వేసి ఫ్రై చేయను. ధనియాల పొడిలో నేను చెక్క, లవంగ, యాలకలు అవి అంతవరకే వేసి ఫ్రై చేసి కొట్టుకుంటానండి. ఎందుకంటే నేను చాలా దొండకాయ కర్రీలో వాటిలో ఇట్లా వేసుకుంటా కాబట్టి. ఇగో కొద్దిగా చిక్కబడింది. నా దగ్గర అయితే కొత్తిమీర అయితే లేదులేండి, కొత్తిమీర కానీ ఇంకా మంచిగా ఉండు, కానీ కొత్తిమీర లేదు. కర్రీ అయితే అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇదిగోండి కొంచెం ఇంత మాత్రం ఉంటే చాలు, మరీ చిక్కగా బాగుండదు. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది, ఒక్క కొత్తిమీర ఒక్కటే లేదు. ఇంక సరేలేండి, లేకపోతే ఏం చేస్తాం, ఎండకి ఆడపోయి తెస్తారు. ఇక నా కర్రీ అయితే రెడీ అయిపోయింది నాది.